వీరులపాడు మండలంలో జయంతి గ్రామంలో జయంతి ఎర్రుపాలెం రోడ్డు నిర్మాణ పనుల శంకుస్థాపన కార్యక్రమం బోసుబొమ్మ సెంటర్లో మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ కేశినేని శివనాథ్ కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన పనులు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే సౌమ్యతో కలిసి శిలాఫలకం ఆవిష్కరించారు. ఆ తర్వాత బోసుబొమ్మ సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎంపీ కేశినేని శివనాథ్ ప్రసంగించారు. ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య వీరులపాడు ప్రాంతంలో చేపట్టబోయే అభివృద్ధి పనులను మాట్లాడుతూ ముఖ్యంగా మౌలిక సదుపాయాలు మరియు ఆరోగ్య రంగంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తుందని వారు స్పష్టం చేశారు. 1.75 కోట్ల రోడ్డు పనులు, జయంతి నుండి ఎర్రుపాలెం వరకు దెబ్బతిన్న 2.8 కిలోమీటర్ల రహదారిని నాబార్డు నిధులు 1.75 కోట్లు ఖర్చు చేసి పూర్తి చేస్తామని ఎమ్మెల్యే సౌమ్య ప్రకటించారు. ఇది ఈ ప్రాంత ప్రజల రాకపోకల సమస్యను పరిష్కరిస్తుందన్నారు.
అయిన భరత్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న మన ప్రియతమ నాయకులు విజయవాడ పార్లమెంట్ ఎంపీ గారైన కేశినేని చిన్ని గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ సభ చేసిన ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని మరొకసారి మేము నిరూపించుకున్నాం. మరి జయంతి నుంచి ఎర్రుపాలెం రోడ్డు మన సుదీర్ఘ కల ఇది, అవునా కదండి? గతంలో నేను తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడే మీరు అందరూ కూడా చాలాసార్లు అడిగాను. అప్పట్లో మనం ప్రపోజల్స్ పెట్టాము, ఇది శాంక్షన్ అయింది, తర్వాత ఎలక్షన్ కూడా రావటం అది మరుగున పడిపోయింది. కానీ గత 5 సంవత్సరాలు చూస్తే మన గ్రామంలో కనీసం తట్టమట్టన్నా వేసారా? ఆ రోడ్డు సంగతి పక్కన పెట్టండి, కనీసం తట్టమట్టన్నా వేసారా గత ప్రభుత్వం? ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే 60 లక్షలు పెట్టి సిమెంట్ రోడ్లు వేసాం. మన చిరకాల స్వప్నమైన ఎర్రుపాలెం రోడ్డు కూడా ఈరోజు ఆచరణ రూపంలో తీసుకొచ్చాం. దాదాపు 1,77,00,000తో 2.8 కిలోమీటర్ల దూరం రోడ్డు మరి నిర్మించబోతున్నాం. మరి ఈ రోడ్డు శాంక్షన్ అవడంలో ప్రధాన పాత్ర మరి మన కేశినేని చిన్ని గారు. గట్టిగా మనందరం కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుందాం. వారి కృషి వల్లే ఈ రోజు ఈ రోడ్డు శాంక్షన్ అయింది. అదేవిధంగా మనకి జయంతి నుంచి మరి కొడతాంపల్లి రోడ్డు కూడా మరి పనులు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 6.5 కోట్లు పెట్టి ఆ రోడ్డు జరుగుతుంది. అంటే ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో సూపర్ 6, అదేవిధంగా అటు సూపర్ 6 చేస్తూనే ఇటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా రెండు మరి ఒక తాటి మీద తీసుకొస్తూ మరి ప్రస్తుత బడ్జెట్ చూస్తే లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాం. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు సీఎం కుర్చీ మీద కూర్చున్నారు, కానీ అది ముళ్ళ కుర్చీ మీద కూర్చున్నట్లే, ఆయన కత్తి మీద సాము లాంటిది ఇది. ఒక పక్కన రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. గత ప్రభుత్వ చలవ వల్ల ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడో ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. అనేక సార్లు మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఈ సైకో పరిపాలన వల్ల రాష్ట్రం ఏ విధంగా నాశనం అయిపోయిందో, అప్పుల ఊబిలోకి ఎలా వెళ్ళిపోయిందో, పరిపాలన పూర్తిగా పక్కన పడేసి దేని మీద ఎక్కువ దృష్టి పెట్టారు, కేసుల మీద కానీ మనల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా హింసించడం లక్ష్యంగా 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. ప్రజలు స్వేచ్ఛ ఊపిరి పీల్చుకోవాలని చెప్పి మరి మొన్న చూస్తే మనకి 164 సీట్లతో మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి పట్టం కడితే ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి ఆశీస్సులతో ఏ విధంగా పరిపాలన చేస్తామని చూస్తున్నాం. అదేవిధంగా మన సూపర్ 6 ఏదైతే హామీలు ఇచ్చారో అన్ని కూడా నెరవేర్చుకుంటూ మరి మనకి ఫస్ట్ రాగానే పెన్షన్ పెంపుదల చేశారు. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. రైతన్నలకి మరి అన్నదాత సుఖీభవ మరి ఫస్ట్ విడత అకౌంట్లు జమ చేశారు. ఉచిత బస్సు మరి మహిళలకి ఒక వరం. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలు ఏ విధంగా ఆ ఉచిత బస్సులు ఉపయోగించుకున్నారో మనం చూసాం. తల్లికి వందనం ఏదైతే హామీ ఇచ్చారో ఎంతమంది పిల్లలున్నా అంతమంది 15,000 రూపాయలు ఇస్తారని చెప్పారు. అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ మరి మొన్న చూస్తే జిఎస్టీ చూస్తే ఇది ప్రభుత్వానికి నష్టమైనా కూడా అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా జిఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చారు. ఈ రోజు పప్పు కానీ, చింతపండు కానీ, నువ్వులు కానీ, టూత్ బ్రష్లు కానీ ఏది వాడినా కూడా మనం నిత్యావసర సరుకులు వాడుతూనే ఉన్నాం. వాటన్నిటి మీద కూడా మరి జిఎస్టీ శాతం తగ్గించారు. 5%, 18% ఈ రెండు స్లాబ్లే తీసుకొచ్చారు. దీనివల్ల ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఆదా అవుతుందండి. అదేవిధంగా మొన్న ఆటో సోదరులకి మరి వారికి కూడా మరి అకౌంట్ లో డబ్బులు జమ చేశారు. మన గ్రామంలో కూడా దాదాపు 60 మంది ఆటో డ్రైవర్ల సోదరులకి మరి 15,000 రూపాయలు జమ అయ్యాయండి. ఇవన్నీ చూస్తే నిజంగా ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు బాబు గారు, ఎంత కష్టమైనా కూడా ఏ విధంగా చేస్తారో మనం ఊహించుకోవచ్చు. మరి ఆయన వయసుకి ఆయన చేసే మరి పరిపాలన సంబంధం లేదండి. 75 వయసులో కూడా ఒక 24 ఏళ్ల యువకుడిలాగా ఏ విధంగా రాష్ట్రం కోసం కష్టపడుతున్నారో మనం చూసాం. అదేవిధంగా ఇవాళ గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నానికి శాంక్షన్ చేపించారు. ఇది ప్రపంచంలో అమెరికా తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ మన విశాఖపట్నంలోనే శాంక్షన్ అయిందండి. అంటే ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచంలో తీసుకెళ్తారో మనం అర్థం చేసుకోవచ్చు. దానివల్ల 1,80,000 మందికి ఉద్యోగాలు రాబోతుంది. అదేవిధంగా నిన్న మనం చూసాం, దెయ్యాలు వేదాలు వలించినట్లు మాజీ ఎమ్మెల్యే ఎలాంటి ధర్నాలు చేస్తున్నాం మనం చూసాం. మద్యం మీద వీళ్ళు చేసే ధర్నా 5 సంవత్సరాలు ఏ విధంగా మద్యం మాఫియా చేసి రక్త మాంసాలతో ఆడారండి. కల్తీ మద్యాన్ని ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చి ఏ విధంగా కోట్లు గడించి వాళ్ళు మన పేదవారి రక్త మాంసాలతో ఆటలాడారో మనం చూసాం. ఈ రోజు వాళ్ళు దయ్యాలు వేదాలు వలించినట్టు వాళ్ళు ధర్నాలు చేస్తుంటే నిజంగా నవ్వొస్తుంది. మరి చెంప పెట్టిన సాయంత్రం రాత్రి మరి జనార్దన్ గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చారో మనం చూసాం కదా. ఇదంతా కూడా ఎవరు నడిపిస్తారంటే ఏం చెప్పాడండి, జోగి రమేష్ మమ్మల్ని చేయమని చెప్తున్నారు. మరి ఇప్పుడు సమాధానం చెప్పాలి మాజీ ఎమ్మెల్యే గారు. దీనికి ఏ సమాధానం చెప్తారో మరి మేము మీకు సవాల్ విసురుతున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళు ఏ విధంగా గత 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారో, ఈ రోజు పిల్లి పాలు తాగుతూ వాళ్ళని నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుంది. వాళ్ళు చేసిన ప్రతి అక్రమాలన్నీ కూడా ప్రజలు గుర్తుంచుకునే ఈ విధమైన తీర్పు ఇచ్చారు ఈ రోజు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఈ ఎన్డీ కూటమి వదలదు, అందరికి కూడా తగిన శాస్తి చేసి చూపిస్తుంది. అదేవిధంగా మనకి ప్రధాన లక్ష్యం రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడమే. ఆ విధంగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు ముగ్గురు కూడా ఈ త్రయం ఏ విధంగా నడిపిస్తారో మనం చూస్తున్నాం. తప్పకుండా వారి పరిపాలనలోనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందండి. గతంలో అనేక సార్లు చెప్పాను, క్యాన్సర్ కంటే ఘోరమైంది ఒక సైకో పరిపాలన. మళ్ళీ ఆ సైకో పరిపాలన రాష్ట్రానికి రాకుండా ఉండాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి పనిచేసే వాళ్ళని మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకొని మళ్ళీ బాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి వచ్చే విధంగా మీరు అందరూ కూడా మరి కృషి చేయాలని, రేపు రాబోయే మరి పంచాయతీ ఎలక్షన్స్ లో కూడా మీరు అందరూ కూడా దీన్ని గుర్తుంచుకొని, అంటే పనిచేసే ప్రభుత్వానికి పట్టం కట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజు ఎంతటి మంచి అవకాశం వచ్చినందుకు, ఈ అవకాశం ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ, మరొకసారి మన ప్రియతమైన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పనులు వచ్చేవాడికి మాత్రం శివంగి. నిజంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో చూసాం, శివంగి లాగా ఉద్యమాలు చేశారు, గోడలు దూకారు. అంత కోపం వస్తే అంత కోపంగా కూడా ప్రత్యర్థిని ఎదుర్కొన్నారు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద పోరాడింది, అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో కృషి చేయడంలో ఎమ్మెల్యే గారిని మించిన వ్యక్తులు ఎవరూ లేరు. కాబట్టి తప్పకుండా ఈ నియోజకవర్గం ఇంత భారీ మెజార్టీ ఇచ్చి మమ్మల్ని ఇద్దరిని గెలిపించింది. మీ ఆదరాభిమానాలకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. తప్పకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ఆల్రెడీ ఆవిడ Nandigama government hospital 100 bedded hospital కోసం కష్టపడి మొన్నే శంకుస్థాపన కూడా చేశాం. రాబోయే కాలంలో నందిగామ నియోజకవర్గంలో కేంద్రీయ విద్యాలయం కూడా రాబోతుంది. మన పిల్లలకి మంచి స్కూల్, సెంట్రల్ కేంద్రీయ విద్యాలయం రాబోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నందిగామ నియోజకవర్గానికి డ్రై పోర్ట్ తీసుకురావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు చూస్తే తెలుగుదేశం పార్టీకి బాగా అదృష్టం ఉన్న నియోజకవర్గం ఏదన్నా ఉంటే నందిగామ నియోజకవర్గమే. అతి తక్కువ సార్లు, అది కూడా కొన్ని పొరపాట్ల వల్ల ఓడిపోయిన నియోజకవర్గమే కానీ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు, అంతేకాకుండా కూటమి నాయకుల కార్యకర్తల యొక్క కృషి లేక కాదు, కానీ ఎంతో డెడికేటెడ్ గా నాయకులు కార్యకర్తలు ఉంటారు కాబట్టి ప్రతి ప్రోగ్రామ్ అయినా చంద్రబాబు నాయుడు గారు నందిగామ నియోజకవర్గం నుంచి మొదలు పెడతారు. అదే విధంగా మనం చూసాం, మనం P4 programme కూడా ఎక్కడ స్టార్ట్ అయింది? నందిగామ నియోజకవర్గంలోనే స్టార్ట్ అయింది. అంటే ఆ రోజు మైక్రోసాఫ్ట్ వచ్చినప్పుడు మన వాళ్ళకి పిల్లలకి ఎట్లా ఉద్యోగాలు ఓపెన్ అయినాయో, ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గూగుల్ ద్వారా అన్ని ఉద్యోగాలు విశాఖపట్నంలో రాబోయే గూగుల్ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు రాబోతున్నాయి. ఆయన్ని అభినందించడానికే కొంచెం లేట్ అయింది, ఆయన కొంచెం లేట్గా రావడం వల్ల లేకపోతే ఈ ప్రోగ్రామ్ ముందు జరగాలి. కాబట్టి అటువంటి వ్యక్తి మనకి ముఖ్యమంత్రి అవడం మన రాష్ట్రం చేసుకున్న అదృష్టంగా మనం భావించాలి. కాబట్టి వీరులపాడు మండలం మిగతా మండలాల కన్నా అభివృద్ధిలో ముందుకు దూసుకు వెళ్ళబోతుంది. రైతులు ఎవరు కూడా మీరు భయపడాల్సింది లేదు, ఆలోచించాల్సింది లేదు, తప్పకుండా మనం మండలం ముందుకు తీసుకెళ్తాం. ఇక స్వామి గారు అధికారంలోకి రాగానే మనం చూస్తున్నాం సంక్షేమ కార్యక్రమాలు. మనం మొదటి రోజు కాడి నుంచి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమల్లోకి తీసుకొస్తున్నాం. సూపర్ 6 సూపర్ హిట్, అవునా కాదా? సూపర్ 6 సూపర్ హిట్. మనం వచ్చిన రోజునే పెన్షన్ కార్యక్రమంతో మొదలై మొన్న ఆటో కార్మికులకి 15,000 ఇచ్చే వరకు మనం సంక్షేమ కార్యక్రమాలు మనం చెప్పినవి కొన్ని ఉన్నాయి, చెప్పకుండా ఇచ్చినవి కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇవాళ ప్రజలందరూ పండగ వాతావరణంలో రాష్ట్రంలో ఉన్నారు. సంక్షేమంతో మనం వదిలేలా అభివృద్ధి అంటేనే పేటెంట్ చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకుడు ఆధ్వర్యంలో అభివృద్ధి సంక్షేమం రెండు సమపాలనలో తీసుకెళ్లాలనే ఆలోచించే నాయకుడు కాబట్టి ఆయన దేశంలో అత్యుత్తమ నలుగురు ఐదుగురు గొప్ప నాయకుల్లో ఆయన ఒకటిగా కీర్తించబడతా ఉంటారు. ఇవాళ ఈ రోడ్డే కాదు, అసలు అంతకు ముందు మనం అనుకునేవాళ్ళం ఏది కొంచెం ఈ నందిగామ నియోజకవర్గంలో ఏ మండలం వీక్గా ఉందంటే వీరులపాడు మండలం వీక్గా ఉందని చాలా మంది జనాలు చెప్తూ ఉండేవాళ్ళు. కానీ నందిగామ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ ఆశించని ఒక రైల్వే లైన్ కూడా కంచికచర్ల వీరులపాడు మండలం నుంచి వెళ్ళబోతున్నది. ఇంతకన్నా త్వరలో 3 సంవత్సరాల వ్యవధిలో మనం ఇక్కడి నుంచి రైల్వే లైన్ మన గ్రామాల నుంచి వెళ్ళబోతుంది. ఈ రోడ్లే కాదు, మనం రైల్వే లైన్ తెచ్చుకోబోతున్నాం. అన్నిటికన్నా మొత్తం మనం రోడ్లు కాదు రైల్వే. ఎప్పుడు అనుకోని రైలు వస్తుంది, ఆ రోడ్లే ఉంది, రోడ్లు ఎట్టగేస్తాం. అంతేకాకుండా పరిశ్రమలు, మనం ఎంతో మంది పిల్లలు, మన పిల్లలందరూ కూడా హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇవాళ లేట్ అవడానికి కారణం కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి విజయవాడ వచ్చి గూగుల్ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా కారకులు, నా పేరు చెబుతున్నారు కానీ ఆవిడ కష్టపడిందంతా ఆవిడే, నా సోదరి ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే విప్ సౌమ్య గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, అంతేకాకుండా వేదిక ముందున్న మా ఎన్డీఏ కూటమి నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా జయంతి గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు.